లేకుండా, ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుని హోదా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి విషయంలో కనీసం గౌరవం లేకుండా బూతులు మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆ వ్యక్తులను చూసి ఏమనుకోవాలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి వారు చెప్పాలి, దానిలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి గారు చెప్పాలి, మంత్రులు చెప్పాలి. మీరు ఆ మాటను సమర్థిస్తున్నారా? ఈ ధర్నాకు మొత్తం ఎపిసోడ్ ఏంటంటే వాళ్ళు బూతులు మాట్లాడినరు అనేది పబ్లిక్ చర్చ జరుగుతున్నది. నేషనల్ హెరాల్డ్ సంబంధించి ధర్నా చేశారని చెప్పి తెలంగాణ సమాజం ఎవ్వరు అనుకుంటలేరు. వీళ్ళు బూతులు తిట్టినరు, బూతులు మాట్లాడినని మాత్రమే తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతున్నది. కొన్ని నేషనల్ హెరాల్డ్ సంబంధించి బీజేపీ కూడా సంబంధం ఉందంటే ఏమి లేదు. అది సినిమా ఉండే, దానవీర శూరకర్ణ సినిమా ఉండే, అన్ని ఎన్టీఆర్ పాత్రలే, ఎన్టీఆర్ గారి పాత్రలే. దీనిలో కూడా అన్ని కాంగ్రెస్ పార్టీలే, హీరో వాళ్ళే, విలన్ వాళ్ళే, బ్రోకర్ వాళ్ళే, జోకర్ వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే, నేషనల్ హెరాల్డ్ పేపర్ స్టార్ట్ చేసింది వాళ్ళే, దానికి అధినేత ఎవరు? నెహ్రూ వాళ్ళే. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత Sonia Gandhi, తర్వాత Rahul Gandhi వాళ్ళే. ఏజేఎల్ పబ్లికేషన్ ఎవరిది? వాళ్ళదే. Young India లిమిటెడ్ ఎవరిది? కాంగ్రెస్ పార్టీదే. మూసేసింది ఎవరు? వాళ్ళే. 90 కోట్లు అప్పించింది ఎవరు? వాళ్ళే. 2000 కోట్ల రూపాయలు విలువ చేసి ఆస్తులను కాజాలు చూసింది ఎవరు? వాళ్ళే. కేసు బుక్ అయినప్పుడు 2012 యూపీఏ వాళ్ళ హయాంలోనే. సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు స్టార్ట్ చేసినారు? వాళ్ళ హయాంలోనే. ఈడీ విచారణ ఎప్పుడు స్టార్ట్ చేసినారు? వాళ్ళ హయాంలోనే. వీళ్ళ కేసు ఎప్పుడు బుక్ అయింది? వాళ్ళ హయాంలోనే. బెయిల్ ఎప్పుడు తీసుకున్నారు? వాళ్ళ హయాంలోనే. ఇక దీనిలో బీజేపీకి నరేంద్ర మోడీ గారికి సంబంధం ఏదో నాకు అర్థమవుతలేదు. బీజేపీకి నరేంద్ర మోడీ గారికి ఈ కేసుతో ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళ పైసలు వాళ్ళ చుట్టూ గిర్ర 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 దింపుకొని 5000 మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆస్తులను కాజేసే ప్రయత్నం చేసింది వాళ్ళే. ఇప్పుడు 1938 అప్పటి కేసు ఇది. నెహ్రూ చేసారు, నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించారు. 5000 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ దీనిలో share holders. Associated general limited AJL సంస్థ పేరు పబ్లికేషన్ పేరుతోని ఈ పత్రికను ప్రింట్ చేస్తున్నారు. ఇది రాను రాను ఒకప్పుడు చాలా ఫేమస్ పేపర్. రాను రాను నష్టాల కారణంగా 2008లో ఈ పత్రికను మూసేసారు.
ఎందుకంటే 90 కోట్ల రూపాయల అప్పులున్నాయని చెప్పి పత్రికను మూసేశారు. ఇది కాంగ్రెస్ పార్టీ పత్రిక. ఈ పత్రికను ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. Sonia Gandhi చైర్పర్సన్. దానికి నిర్ణయం చేంజ్ చేసిండ్రు. 2010లో Young India ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో కంపెనీ స్టార్ట్ చేసిండ్రు. ఇందులో ఎవరు మెంబర్సు? Sonia Gandhi, Rahul Gandhi గారు, శ్యామ్ పిట్రోడా అంకుల్, మోతిలాల్ వోరా, సుమన్ దుబే, అంతా కాంగ్రెస్ పార్టీ నాయకులే. దీనిలో Sonia Gandhi గారికి 38% షేర్, Rahul Gandhi గారికి 38% షేర్, ఇంకా 24% ఈ ముగ్గురికి.